హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు చేసుకునే సేమియా ఉప్మా అండి. చాలా సింపుల్గా ఎంతో టేస్టీతో ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగినాక ఒక కప్పు సేమియా వేసుకోవాలి. సేమియా వేసుకుని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొత్తగా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఆయిల్ పెట్టేసుకొని కొంచెం హీట్ అయినాక 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక ఆనియన్, పచ్చిమిర్చి 3-4, కొంచెం జీడిపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకొని మంచి ఇవన్నీ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత 1 కప్పు వాటర్ వేసుకోవాలి. 1 కప్పు సేమియాకి 1 కప్పు వాటర్ వేసుకొని మంచిగా బాయిల్ అయ్యేటప్పుడు మనం ఫ్రై చేసుకున్న సేమియాని వేసేసుకొని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం కుక్ చేసుకోవడమే. ఇన్స్టెంట్గా సేమియా ఉప్మా రెడీ అయిపోతుంది. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.